Ayyappa Swamy వైష్ణవ అవతారం. ఆయన హరిహరసుతుడు అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన విష్ణువు మోహిని అవతారంలో మరియు శివుని కుమారుడు. పురాణ కథల ప్రకారం సముద్ర మథనం సమయంలో శివుడు మోహినిని, విష్ణువు మాయారూపం చూసి ఆకర్షితుడయ్యాడు. శివుడు మరియు మోహిని కలయిక నుండి ఒక ఆడపిల్లాడు జన్మించాడు. అతనే Ayyappa Swamy. Ayyappa స్వామిని పాండలం రాజు రాజశేఖరుడు దత్తత తీసుకున్నాడు. Ayyappa Swamy చిన్నతనం నుండి ఓ మహాశక్తి స్వరూపం. ఆయన అందరికీ సహాయం చేసేవారు, శత్రువులను నాశనం చేసేవారు. Ayyappa Swamy మహిషాసురుని చెల్లెలు మహిషి అనే రాక్షసిని సంహరించాడు. ఆమె శాపం కారణంగా రాక్షసిగా మారింది. ఆ శాపం Ayyappa Swamy చేతుల్లోనే తొలగించబడాలి. మహిషి సంహారంతో Ayyappa Swamy ప్రజలకు శాంతి మరియు భక్తిని ప్రసాదించారు. తరువాత Ayyappa Swamy sabarimala అడవుల్లో నివాసం ఏర్పరుచుకుని అక్కడికి వచ్చే భక్తులను ఆశీర్వదించమని నిర్ణయించుకున్నారు. sabarimala అయ్యప్ప ఆలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. Ayyappa Swamy మకరజ్యోతి దర్శనం భక్తుల కోసం ముఖ్యమైనది. sabarimala యాత్ర చేసే భక్తులు 41 రోజుల పాటు నియమాలు పాటించి ఆయనను దర్శించుకుంటారు. Ayyappa Swamy కథ ధర్మం, భక్తి మరియు శక్తి యొక్క సంకలనం. ఈ కథ భారతీయ సంస్కృతి.